ఎవర్రా ఇంకెవరు నా వైఫ్ ఇంట్లో కూరగాయల సరుకులు అయిపోయి ఉంటే అమ్మని చెప్పడానికి ఫోన్ చేస్తుంది ఎవరు నువ్వు మాట్లాడుతున్నావా నీకు గుర్తుందా ఆఫీస్ ట్రైనింగ్ అయింది అప్పుడు గంటకోసారి ఫోన్ చేసి మాట్లాడేవాడు అసలు పడుకునేవాడే కాదు అలాంటిది ఇప్పుడు మీకు మాట్లాడుకోవడం మాట్లాడలేవా ఇంకేం మాట్లాడడం తను అయి పాప పుట్టినప్పటి నుంచి మగుడైనవాడు అక్కడ ఉన్నాడనే విషయమే మర్చిపోయారు మేడం గారు వి హలో ఆ అంజలి చెప్పు ఇంటికి ఎప్పుడొస్తారు అది వచ్చేటప్పుడు పాపకు బొమ్మలు బుక్కను వెజిటేబుల్స్ తీసుకోవడం మర్చిపోకండి సరే ఇదిరే వచ్చారు ఎప్పుడొచ్చారు పొద్దునొచ్చాను బాబు చిన్న పని నుండి వచ్చాను రెండు రోజులు వెళ్ళిపోతాను మీకు ఇష్టం రోజు ఉండండి అత్తయ్య ఇది కూడా మీ ఇల్లే కదా సరే నేను వెళ్ళి ఫ్రెష్ చేస్తాను అంజలి అల్లుడి గారు కష్టపడి వచ్చారు కదా వెళ్ళి ఏదో ఒకటి చేసి పెట్టు ఆయన కావాలంటే ఆయన తింటారులే అమ్మా అదేంటే అంజలి చెప్పండి రేపు మన యానివర్సరీ కదా ఊటీకి టికెట్స్ బుక్ చేశాను మనం ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేసి చాన్నాలు అవుతుంది కదా వెళ్దామా అంజలి ఎవరిని అడిగి చేశారు చేసే ముందు ఒక మాట నాకు చెప్పాలి కదా ఇప్పుడు పాపను వదిలేసి నేను ఎలా వస్తాను పాపను చూసుకోవడానికి అత్తయ్య ఉన్నారు కదా ఆవిడ చూసుకుంటారు అది కాదండి ఎల్లుడు నుంచి దానికి ఎగ్జామ్స్ నేనే చదివించాలి కదా పాప చదువుతుంది ఫస్ట్ అంత చదివించేముంటది నీకు నాతో రావడం ఇష్టం లేకపోతే చెప్పు అంతే పాప పడుకుందమ్మా పడుకుందమ్మా అల్లుగారే రీరూ పడుకున్నారు పక్క రూమ్లోనా అదేంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను మీ ఇద్దరి మధ్య దూరం నీలో మార్పు ఇదివరకు అల్లుడుగారు ఆఫీస్ నుంచి ఎప్పుడొస్తారా అని చూసేదాన్ని కానీ ఇప్పుడు వస్తే ఆయన మొహం కూడా చూడట్లేదు నువ్వు ఆయన దగ్గర అవ్వాలని చూస్తుంటే నువ్వెందుకు దూరం పెడుతున్నావు పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి ఆడది చేసే తప్పే నువ్వు చేస్తున్నావు పిల్లలు పుట్టాక ప్రియారిటీసు బాధ్యతలు పెరుగుతాయి అలా అని భార్యాభర్తల బంధం వదులుకోకూడదమ్మా ట్రిప్పా ఇంకా ఆల్మోస్ట్ ట్రిప్ లేనట్టేరా ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అవుతాయండి ఏంటి ఏమండి ఇదేసుకోవాలా ఇదేసుకోవాలా చెప్పండి ఇది ఓకే ఏంటిది ఎందుకు అడుగుతుంది అరే నీతో మళ్ళీ మాట్లాడుతుండ్రా మీరు నైట్ వేసుకోవడానికి ట్రాక్స్ పెట్టాలా షార్ట్స్ పెట్టాలా ట్రాక్స్ ఎందుకి ఎక్కడికి ఏంటి ఏం మాట్లాడదు ఎక్కడ ప్లాన్ చేస్తుందబ్బా ఏవండి నాకు రెండు స్వెటర్లు పెట్టుకున్నా మీకు రెండు పెడతా సరిపోతాయి కదా ఎక్కడికి ఊటీ వెళ్తున్నాం కదండి మీరేంటి ఇలాగే ఉన్నారు త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి ట్రైన్ కి టైం అవుతుంది ఏంటి నువ్వే ఇదంతా నిజమే హ్యాపీ యానివర్సరీ